హలో అండి, welcome to Sreelatha's kitchen అండి. ఈరోజు శ్రీలతాస్ కిచెన్లో మనం చూడబోయే ఇంట్రెస్టింగ్ హెల్దీ డెలిషియస్ రెసిపీస్ ఏంటంటే, మనకి దేవీ నవరాత్రులలో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకునే రెండు రకాలైనటువంటి ప్రసాదం రెసిపీలు అండి. రెండు కూడా మనం పెసరపప్పుతో చేసుకున్న రెసిపీలు. ఈ రెండు రకాలైనటువంటి ప్రసాదం రెసిపీలను ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు మన శ్రీలతాస్ కిచెన్లో మనం చూసేద్దాం. మొదటిది మనకి పెసరపప్పు వడలండి. చాలా రుచిగా ఉంటాయి. మనకి అమ్మవారికి ఇవి నవరాత్రుల్లో నైవేద్యంగా సమర్పించుకుంటాం. దానికోసం ఒక 3 కప్స్ వరకు పొట్టు పెసరపప్పును తీసుకొని నానబెట్టుకోవాలండి. ఒకరోజు నైట్ కానీ లేదా మార్నింగ్ సమయంలో నానబెట్టుకోవాలి. ఒక 4 అవర్స్ నానబెట్టుకొని కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దానిలో మనం మిక్సీ వేయడం కోసం అనేసి కొంచెం పప్పును తీసి పక్కన పెట్టుకొని మిక్సీ జార్లో ఒక 10 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ, అందులోనే మనం ఒక 4-5 వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్రను యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని దీన్ని ఇలా చక్కగా మిక్సీ వేసుకోవాలి. దీంట్లోనే ఇప్పుడు కొంచెం కొంచెంగా మన పెసరపప్పు ఉంది కదా, మనం పక్కన పెట్టుకున్న ఆ పప్పును కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేట్టుగా ఇలా మిక్సీ వేసుకొని దీనంతా కూడా ఒక బౌల్లోనికి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం పక్కన తీసి పెట్టుకున్న పెసరపప్పును అందుగానే అలాగే మనం ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పును కూడా నానబెట్టుకొని ఇందులోనికి వేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ శనగపప్పు నానబెట్టుకొని ఇందులో వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకును ఇలా కొంచెం తురుముకొని వేసుకుంటే సరిపోతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే పాలకూరను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఇందులోనికి వేసుకొని ఇదంతా చక్కగా కలిసేట్టుగా కలుపుకోవాలి. దీంట్లోనే మనం కొంచెం తరిగిన సన్నగా ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ఉల్లిపాయలను కూడా వేసుకొని కొంచెం రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకొని చక్కగా ఇదంతా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇలా పిండిని మొత్తం కలిపి పక్కన పెట్టుకొని కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలా చేతితో కానీ లేదా ఏదైనా పాలిథిన్ పేపర్ పైన కానీ ఇలా వడ రూపంలో ఒత్తుకొని మనం ఫ్రై చేసుకోవాలి. మనకి డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కగానే మనం వడల రూపంలో కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని ఒత్తుకుంటూ ఇందులోనికి వేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టకుండా ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసి మనం ఒక 2 నిమిషాలు వీటిని రెండు వైపులకి ఇలా ఫ్రై చేసామంటే చక్కగా మనకి వడలు అనేవి ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, వడలు అనేవి చాలా ఈజీగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఎక్కువ సమయం తీసుకోదు, ఒక 2 నిమిషాల్లో ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయినటువంటి వడలను తీసుకొని మనము ఎక్సెస్ ఆయిల్ పోయే విధంగా టిష్యూ పేపర్ పైన వేసి ఒక ప్లేట్లోనికి సర్వ్ చేసుకున్నామంటే సరిపోతుంది. చక్కగా మనకి పెసరపప్పు వడలు రెడీ అయిపోయినట్టే. చక్కగా మనం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. రెండవ రెసిపీ మనకి ముంగుదాల్ కేసరి అండి. పెసరపప్పుతో చేసినటువంటి కేసరి మనకి నైవేద్యంగా సమర్పిస్తాము. దానికోసం ఒక కప్పు పెసరపప్పుని నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న పెసరపప్పుని శుభ్రంగా కడిగేసుకొని ఒక మిక్సీ జార్లో వేసి ఎటువంటి వాటర్ లేకుండా ఇలా బరకగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక కప్పుకి ఒక హాఫ్ కప్పు వరకు మనకి బెల్లం తురుమును వేసుకోవాలండి.
కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఈ బెల్లం తురుమును మొత్తం కరిగించుకొని పెట్టుకోవాలి. ఏమైనా మలినాలు ఉన్నా తొలగిపోవడానికి కరిగించుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముంగుదాలు కేసరి, పెసరపప్పు కేసరి చేయడానికి ఒక ప్యాన్ పెట్టుకొని టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని దాంట్లోనే మనము కాజు, బాదం, కిస్మిస్, మనకి ఇంట్రెస్ట్ ఉన్న ఏవైనా డ్రై ఫ్రూట్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ తీసుకొని ఒక బౌల్లోనికి వేసుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఆ నెయ్యిలోనే మనము ఒక పావు కప్పు వరకు బొంబాయి రవ్వని వేసుకోవాలి. ఒక పావు కప్పు బొంబాయి రవ్వని వేసుకొని ఇది కూడా లైట్గా మనకి బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సువాసన వచ్చిన సమయంలో ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పెసరపప్పుని, ఆ పేస్ట్ మొత్తం ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. పెసరపప్పులో ఇంకా మనకు కొంచెం తడి అనేది ఉంటుంది కదా, ఆ మాయిశ్చర్ అంతా పోయే విధంగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఒక నిమిషం పాటు పెసరపప్పుని ఇలా వేయించుకున్నామంటే దానిలో ఉన్న తడిదనం అంతా పోయి ఇలా డ్రై అవుతుందన్నమాట. దానిలో ఉన్న పచ్చిదనం అంతా తొలగిపోయి పెసరపప్పు ఇలా రెడీ అవుతుంది. ఆ సమయంలో మనం ముందుగా కరిగించుకున్న బెల్లంని ఫిల్టర్ సహాయంతో ఇలా ఫిల్టర్ చేసుకుంటే మలినాలు కూడా తొలగిపోతాయి. ఈ మొత్తం బెల్లంకి ఈ పెసరపప్పు మొత్తం ఇలా కలిసేట్టుగా చక్కగా కలుపుకోవాలండి. ఇది మొత్తం ఇలా బెల్లం నీళ్ళనంతా పీల్చుకొని మనకి పెసరపప్పు ఇలా రెడీ అవుతుంది. ఆ సమయంలో కొంచెం ఇలాచీ పౌడరు, అందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, కొంచెం నెయ్యిని వేసుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా, చక్కగా మనకి పెసరపప్పు కేసరి రెడీ అయిపోయింది. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయినప్పుడు స్టవ్ కట్టేసి బౌల్లోనికి సర్వ్ చేసుకోవడమే ఆలస్యం. చూసారు కదా, మనం చక్కగా నైవేద్యంగా సమర్పించుకోవచ్చు పెసరపప్పు కేసరిని. మన రెండు రకాలైన రెసిపీస్ చక్కగా రెడీ అయిపోయాయండి. పెసరపప్పు కేసరి మనకి, అలాగే పెసరపప్పు వడలు. మీరు కూడా ఈ navratri కి తప్పకుండా ఈ రెండు రకాల రెసిపీలు ట్రై చేసి చూడండి. రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ని కూడా షేర్ చేయండి. వీడియో చివరి వరకు కూడా వాచ్ చేయండి. ఓకే అండి, thank you for watching.
నానా.